హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావు. ప్రస్తుతం రాష్ట్రంలో హాట్ టాపిక్ renigunta mla, ఏమిటి ఆయన పేరు, ఏంటో వాడి పేరు మనకు తెలీదు. సరే, వాడి వ్యవహారం ఒకటి మనం చూసాం. దాని మీద జనసేన అధినాయకత్వం ఒక కమిటీ వేసింది, దాని మీద విచారణ కొనసాగుతోంది. సో అది చర్యలు తీసుకోవాలా వద్దా అన్నది, తప్పు జరిగిందా లేదా అన్నది చూస్తారట. వీడియోలు బయటకు వచ్చాయి బాస్. ఇక నిజ నిర్ధారణ ఏంటి, విచారణ చేయడం ఏంటి, అదేమైనా షూటింగా కాదుగా. సరే, అది వాళ్ళ ఇష్టం. ఇది పక్కన పెడితే తిరుపతి కిరణ్ రాయల్ గాడు వాడు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ఒక మహిళ వాడి మీద కంప్లైంట్ కూడా చేసింది, మరి వాడి గురించి ఏం జరిగిందో తెలియదు. అలాగే శ్రీకాళహస్తి మహిళా నాయకురాలు, సరే ఆమెను మనం ఏమనకూడదు. దీని పక్కన పెడితే ఇక్కడ ఆంధ్రాలో కూడా అదేదో ఒక ఊరో ఎక్కడో సంథింగ్, వాడు ఒక ఎమ్మెల్యే, వాడి అరాచకత్వం, ఇవన్నీ బయటపడ్డాయి. మరి వాళ్ళ మీద చర్యలు ఏంటి? జనసేన ఏ సిద్ధాంతంతో పుట్టింది? జనసేన నాయకుడి సిద్ధాంతం ఏంటి? ఏంటి ఆ దాన్ని కదా పయనించాలి. అలాంటి వాళ్ళకి కదా వీళ్ళు టికెట్ ఇవ్వాలి. ఏ బేసిస్ మీద వీళ్ళందరికీ టికెట్లు ఇచ్చారు? ఏం చూసి ఇచ్చారు? సరే, వాళ్ళ ఇష్టం. కానీ సో ఎదుటివాడిని అనే ముందు మీరు తెలుసుకోండి. రౌడీలు, గూండాలు, కొడకలారా ఇవన్నీ మాట్లాడినప్పుడు తెలుసుకోండి. ఇప్పుడు మిమ్మల్ని ఏమనాలి, మీ ఎమ్మెల్యేలను ఏమనాలి, దేంతో కొట్టాలి, దేంతో కొట్టాలి, తడిపి కొట్టాలి, గుర్తుపెట్టుకోండి. మీరు చేస్తే, మీ ఎమ్మెల్యేలు చేస్తే సంసారం, ఎదుటి వాళ్ళు చేస్తే వ్యభిచారం, చేయకపోయినా వ్యభిచారం. మీరు అలా క్రియేట్ చేస్తారు. ఓకే, తెచ్చుకోండి.